హాయ్ అందరికి. ఈ రీల్లో ఏంటి అంటే, సో చిన్నపిల్లలకి జలుబు చేసినప్పుడు స్నానం చేయించొచ్చా వద్దా అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటది. సో బేసిక్ గా చాలా మంది చేయించరు, ఒళ్ళు తుడుస్తూ ఉంటారు. అంటే స్నానం చేయించాలా లేదా అనే దాని గురించి క్లారిటీ చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, సో ఎంత కొంచెము మనకైనా సరే, సో ఏదైనా పెద్ద రోగం వచ్చినా సరే తట్టుకోగలుగుతాం అనుకుంటాం కానీ, సో చిన్న జలుబు చేస్తేనే మనకి అస్సలు ఊపిరి ఆడకుండా అంటే ఏదోలా ఉండిపోతుంది కదా. ఆ చిన్న జలుబు వల్ల మనకి జ్వరం వస్తది, కాఫ్ వస్తది, థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తది, ఇవన్నీ వస్తాయి. ఆ టైంలో మనకి బాడీ అనేది చాలా వరకు సో సహకరించదు, ఏ పని చేయలేము, బాగా మజ్జిగ అయిపోతాము. సో పిల్లలు కూడా అంతే, ఒక డైలీ రొటీన్ అనేది నడుస్తూ ఉంటది. సో అంటే డైలీ ఈ టైంకి స్నానం చేయించడం, ఈ టైంకి వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వడం, ఇవన్నీ ఉంటాయి కదా. సో స్నానం అనేది స్కిప్ చేశారనుకోండి, వాళ్ళు సరిగ్గా నిద్రపోరు, ఆ జలుబు వల్ల ఇంకా ఇరిటేట్ గా ఉంటారు, క్రాంకీగా ఉంటారు. కాబట్టి అంటే హెడ్ బాత్ అయితే చేయించకండి. సో మామూలుగా వేడి నీళ్ళతో స్నానం అయితే ఖచ్చితంగా చేయించవచ్చు. మరి ఫీవర్ కానీ ఇంకా ఏమైనా వేరే సిమ్టమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఒళ్ళు తుడచడం అలా డాక్టర్ సలహా మేరకు అయితే చేయండి. సో కోల్డ్ ఉన్నప్పుడు అయితే సో స్నానం అయితే చేయించండి, కాస్త రిలీఫ్ కూడా ఉంటది పిల్లలకి. ఇంకా దాని ద్వారా పిల్లలకి బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఒకే చోట పడుకోవడం ఎక్కువసేపు, లేకపోతే కొంచెం పెద్ద పిల్లలు అయితే పాకడం, ఆడుకోవడం, దాని ద్వారా కూడా అలసిపోతూ ఉంటారు. కాబట్టి so per day 2 times morning evening అయితే చేయిస్తారు కదా, అలా కాకుండా సో ఒకసారి డైలీ ఒకసారి అయితే ఖచ్చితంగా చేయించండి. కోల్డ్ ఉన్నా పర్లేదు, స్నానం అయితే చేయించవచ్చు.